క్విక్ యాక్సెస్ టూల్ బార్కు బటన్స్ ఏ విధంగా యాడ్ చేయొచ్చు, లేకపోతే అనవసరమైన బటన్స్ని ఏ విధంగా తీసేయచ్చు నేర్చుకుందాం. Excel for beginners part 5 తెలుగులో. ఇక్కడ చూడండి, ఆల్ చార్ట్స్ బటన్ ఉంది. ఇది నేను యాడ్ చేసుకున్నాను. ఇది డిఫాల్ట్ బటన్ కాదు. ముందుగా దీన్ని తీసేద్దాం. ఏం చేయాలి? ఫైల్ ట్యాబ్ను క్లిక్ చేయాలి. ఈ ఆప్షన్స్లో కిందికి వెళ్ళి ఆప్షన్స్ అనే దాన్ని సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఈ మెనూలో క్విక్ యాక్సెస్ టూల్ బార్ అని ఉంది, దీన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మనకి ఇది తీసేయాలి కదా, ఆల్ చార్ట్ టైప్స్, దాన్ని సెలెక్ట్ చేసుకొని రిమూవ్ క్లిక్ చేయాలి. తర్వాత ఓకే క్లిక్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఆ బటన్ పోయింది, ఇక్కడ లేదు. మళ్ళీ యాడ్ చేయాలంటే సేమ్ ఫైల్ క్లిక్ చేయాలి, నెక్స్ట్ ఆప్షన్స్ని క్లిక్ చేయాలి, తర్వాత క్విక్ యాక్సెస్ టూల్ బార్ను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు కావాల్సిన ఆల్ చార్ట్ టైప్స్ అనే బటన్ ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకొని యాడ్ అనాలి. తర్వాత అది యాడ్ అయింది. ఇప్పుడు ఓకేని క్లిక్ చేయాలి. ఓకే అయిపోయింది, యాడ్ అయిపోయింది. చూసారా, బటన్ ఇక్కడ వచ్చింది. ఈ విధంగా మనము ఫ్రీక్వెంట్గా ఉపయోగించే బటన్స్ను యాడ్ చేసుకోవచ్చు, ఉపయోగం లేని బటన్స్ను తీసేయచ్చు. ఈ డిఫాల్ట్ బటన్స్ మాత్రం మనము తీసేయకుంటేనే మంచిది. ఓకే.
ಕಷ್ಟಪಡ್ತಿದ್ರಲ್ಲ.